Welcome to my channel. పిల్లల శారీరక మానసిక ఎదుగుదలకు ఉపయోగపడే నట్స్ పొడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పొడి రోజు 2 స్పూన్లు అన్నంలో కలిపి పెట్టచ్చు, లేదు అంటే ఇడ్లీ దోశల్లోకి నంచుకునైనా పెట్టచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా చాలా హెల్దీ అయిన రెసిపీ ఇది. దీంట్లో ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, మిగిలిన పదార్థాల్లో లభించని వైటమిన్స్, మినరల్స్, కాల్షియం, జింక్ ఇలా చాలా చాలా లభిస్తాయి. కాబట్టి రోజు పిల్లలకి ఒక 2 స్పూన్లు పెట్టండి. మన ఇంట్లో ఉన్న నట్స్ అన్నీ కూడా మనం ఇలా వేయించుకోవాలి. ఒక కప్పు వేరుశనగ గుళ్ళను డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో దీంట్లో ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయాల్సిన అవసరం లేదు, డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఒక కప్పు కొమ్ము శనగలు, ఇంట్లో పుట్నాల పప్పు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు బాదం. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, ఎక్కువగా వేయించుకోకూడదు, కొంచెం రోస్ట్ అయితే సరిపోతుంది. ఒక కప్పు జీడిపప్పు. వీటన్నిటిలో కూడా మనకి వైటమిన్స్ చాలా ఎక్కువగా లభిస్తాయి కాబట్టి చాలా చాలా హెల్దీ అయిన రెసిపీ. ఒక కప్పు పిస్తా పప్పును వేయించుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు వాల్నట్స్, ఇవి బ్రెయిన్ డెవలప్మెంట్కి అయితే చాలా ఉపయోగపడతాయి. ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, ఇది స్కిన్కి హెయిర్ ఫాల్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఒక కప్పు నువ్వులు వేయించుకోవాలి. వీటిలో పాలల్లో కన్నా కాల్షియం ఎక్కువగా ఉంటుందని వింటూ ఉంటాం కదా, సో నువ్వులు కూడా ఒక కప్పు వేయించుకోవాలి. ఇవి చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి జాగ్రత్తగా లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ వేయించుకోవాలి. ఇది స్కిన్కి చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా హెయిర్ ఫాల్ని కూడా తగ్గిస్తుంది కాబట్టి ఫ్లాక్స్ సీడ్స్ కూడా చాలా చాలా మంచిది. ఇలా వేయించుకున్న నట్స్ అన్నీ కూడా ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిపోవాలి. తర్వాత అదే బాండీలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, మన ఇంట్లో పిల్లలు తినే కారానికి సరిపడా ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. చిన్నపిల్లలు ఉంటే 2-3 ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. అదే కారం తింటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కూడా ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన నట్స్ అన్నిటినీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసుకోవాలి. చాలా చాలా హెల్దీ అయిన రెసిపీ అండి ఇది. చివరిలో ఉప్పు యాడ్ చేసుకొని ఇంకొకసారి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది.
ఎంతో టేస్టీ అయిన చాలా చాలా హెల్దీ అయిన nuts podi రెడీ. ఒక కంటైనర్, ఒక డబ్బా తీసుకొని అందులో వేసి స్టోర్ చేసుకుంటే మనకి చక్కగా ఒక 10-15 రోజులు అయితే చాలా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా పొడిని ప్రిపేర్ చేసుకుని రోజు పిల్లలకి అన్నంలో ఒక 2 స్పూన్లు వేసి పెట్టండి. పిల్లల యొక్క శారీరక మానసిక ఎదుగుదలకు సహాయపడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.